హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో అయితే ఆలు పరోటా చేస్తున్నా అండి. ముందుగా అయితే ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నా, అందులో అయితే తగినంత సాల్ట్ వేసా, ఆయిల్ కొద్దిగా వేసుకొని బాగా కలుపుకొని కొద్ది కొద్ది వాటర్ వేసుకొని చపాతీ ముద్దలా కలిపి పక్కన పెట్టుకోవాలండి. చూసారా, చూపించిన విధానం అలా కలుపుకోవాలి. చపాతీ ముద్ద అయితే రెడీ అయిపోయింది మనకి. కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా మర్దనా చేసి పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల స్టఫింగ్ రెడీ చేసుకుందామండి. 3 బంగాళదుంపలు ఉడకపెట్టి పెట్టుకున్నాను. అది స్మాష్ చేసి చూసారా, స్మాష్ చేసి ఒక కప్పు ఏమో ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం కదా, ఉల్లిపాయలు వేసుకొని పచ్చిమిరపకాయ కరివేపాకు కూడా చిన్న ముక్కలు కోసుకొని వేసుకుందాం. తగినంత సాల్ట్ వేసుకుందాం. 1 స్పూన్ కారం వేసుకుందాం. 1 స్పూన్ ఏమో ధనియాల పొడి వేసుకుందాం. 1 స్పూన్ ఏమో గరం మసాలా వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలండి. అన్నిటికీ పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. చిన్న చిన్న బాల్స్ అయితే రెడీ చేసుకుందాం స్టఫింగ్కి. ఆలు పరోటా కదా. ఇప్పుడు చపాతీ ముద్ద మళ్ళీ ఒకసారి మర్దనా చేసుకొని చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకుందాం. కొద్ది పెద్ద బాల్సే చేసుకోవాలండి, ఉండలు. స్టఫింగ్ పెట్టుకోవాలి కదా, మళ్ళీ బయటకు వచ్చేస్తుంది. ఆ సైజెస్ సరిపోద్ది. ఇప్పుడైతే ఒకసారి చపాతీ పాముకొని పెట్టె మీద పెట్టుకొని పొడి పిండి జల్లుకొని గోధుమ పిండి అటు ఇటు 2 సార్లు పామి మధ్యలోనైతే తయారు చేసి పెట్టుకున్నాక స్టఫింగ్ పెట్టుకొని మొత్తం అంతా కనబడకుండా మూసేయాలండి చపాతీ పిండితో. చూసారా, చూపించే విధంగా అలా చేసి మళ్ళీ బాగా చేతులతోటి బాల్స్లా చేయాలండి. చేసిన తర్వాత మళ్ళీ చపాతీలా పాముకోవాలి. పొడిపిండి వేసి పొడిపిండి సాయంతో అదంతా పాముకోవాలండి. కూర బయటికి రాకుండా మనకి ఆ స్టఫింగ్ అనేది రాకూడదు. చూసారా, అలా పలచగా పాముకోవాలి. ఇప్పుడు పామిందేమో పెనం మీద వేసి కాల్చుకుందాం అటు ఇటు. అది చూసారా, ఫస్ట్ అటు ఇటు కాల్చుకున్న తర్వాత ఆయిల్ వేసి కాల్చుకుందాం. బటర్తో కూడా కాల్చుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఆయిల్ వేసి చేస్తున్నాను. అలా దోరగా వేపుకోవాలండి. ఆయిల్ రాసి అటు ఇటు రాసుకోవాలి. ఆయిల్ దోరగా వేపుకోని ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. అన్నీ అలాగే కాల్చుకుందామండి. ఆలు పరోటా మనకైతే రెడీ అయిపోయింది. ఇప్పుడే టేస్ట్ చూసి చెప్తా. దీని కాంబినేషన్ అయితే పెరుగండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి పెరుగుతో, టేస్ట్ అయితే సూపర్.